మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఈ మంత్రం కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ముందర పుట్టిందంటే యుగ యుగాంతరాలుగా ఈ మంత్రం ఉంది. ఇది వేదాల్లో ఉంది. చాలా చిన్నదిగా సింపుల్గా ఉన్నట్టు కనిపించినా ప్రపంచాన్ని ప్రపంచాన్ని అర్థమైన కట్టి పడేసేటువంటిది, ప్రపంచాన్ని తయారు చేసింది నేనే అని చెప్పకనే చెప్పేటువంటి మహామంత్రం. ఇందులో బ్రహ్మ ఉన్నాడు, ఇందులో విష్ణువు ఉన్నాడు, ఇందులో రుద్రుడు శివుడు కూడా ఉన్నాడు. అంటే సృష్టికర్త, స్థితికర్త, సృష్టికర్త, స్థితికర్త, లయకర్త అంటే ముగ్గురు శక్తులు కూడా ఉంది. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తాను దీన్ని. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని. భగవద్గీత పుట్టి ఎన్నేండ్లయింది? భగవద్గీత తయారై ఎన్ని సంవత్సరాలైంది? దాదాపు ఐదు వేల నూట యాభై సంవత్సరాలు. ఐదు వేల నూట యాభై సంవత్సరాలు ఇంచుమించుగా ఇప్పుడు మన లెక్కల్లో చెప్తారు. గుర్తుపెట్టుకోండి మీరు. ఐదు వేల నూట యాభై సంవత్సరాల వెనకనే భగవానుడు భగవద్గీతలో చెప్తాడు, అశ్వత్థం ప్రాహురవ్యహం అంటే రాగిమాను ఒక మహాప్రపంచం. ఆ రాగిమాను ఆకులు కొమ్మలు చెట్లు అంతా కూడా ప్రపంచానికి ఇంచుమించుగా అర్థమైన మూలశక్తులైతే దాని కుదుళ్ళు వేర్లు తల్లి వేరు పిల్ల వేర్లు అన్నీ కూడా అర్థమైన ఆ ఋషిమునులు దేవతలు అని చెప్పి. అంటే సృష్టికి మూలము అర్థమైన అశ్వత్థ వృక్షం అంటే రాగిమాను, రాగి చెట్టు. రాగి చెట్టు విత్తనం ఎంత ఉంటుంది, దాని కాయ ఎంత ఉంటుంది అంటే ఒక రాగి గింజ కంటికి కనిపించి కనిపించినంత గింజ లోపల అంత వృక్షం అంత యొక్క ఉత్పత్తి మొత్తం ఉంటుంది. అదేవిధంగా సృష్టి రహస్యాన్ని అంత సులభంగా ఎవడూ కనుక్కోలేదు, కనిపెట్టలేదు. ఎందుకంటే పరమేశ్వరుడు అన్ని శక్తులు తన దగ్గర పెట్టుకుని ప్రపంచంలో అర్థమైన న్యూ సెర్చ్ లేదు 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 అని నేను చెప్తూ ఉన్నా. నేను చెప్తూ ఉండేది కాదు, శాస్త్రం. అందరూ కూడా అర్థమైన రీసెర్చ్లే రీసెర్చ్లే రీసెర్చ్లే. ఎవ్వడూ తోక పీకుడు కాడు, ఏం పీక్కుని బుడ్డ పెట్టినోడు ఎవడూ లేదు. గురువులకు గురువు ఈశ్వరుడు, శక్తికి శక్తి ఈశ్వరుడు, సృష్టికి సృష్టి ఈశ్వరుడు, తనకు తానే పోటీ అయినా సాటి అయినా ఈశ్వరుడే. తెలుసుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అంటే చెట్లులో ప్రాణముందా, వృక్షాలలో ప్రాణముందా, మాన్లలో ప్రాణముందా అనేది కాదు. ప్రతి తీగలో లతలో కూడా ప్రాణం ఉంది, ప్రతి బీజంలో ప్రాణం ఉంది, ప్రతి వస్తువులో కూడా ప్రాణం ఉంది. ప్రాణం లేని వస్తువు ఈ సృష్టిలో ఏదీ లేనే లేదు. ఆ ప్రాణమే శివుడు, ఈశ్వరుడు, శంకరుడు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అసలు మనిషి పుట్టేదానికి ఈశ్వరుడు, పెరిగేదానికి ఈశ్వరుడు, చచ్చిపోయేదానికి కూడా ఈశ్వరుడే. చావు కూడా అంత సులభంగా రాదు. ధామ్మ చచ్చూరుకునేదానికి ఎవరి వల్ల కాదు. ఎంత పుణ్యమో, ఎంత అదృష్టమో, ఎంత ఈశ్వరునికి గత జన్మంలో సేవ చేసుకుంటేనే చావు కూడా సులభంగా వస్తుంది నాయన ద్వారా. అది నరకయాతన అనుభవించేటువంటి కర్మిష్ఠులకు పాపాత్ములకు చావును గురించి కూడా పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు. అవగాహన పుట్టుకను గురించి, బాగును గురించి, అభివృద్ధిని గురించి చేసుకోకపోయినా చావును గురించి నేర్చుకోవాలి. సునాయాస మరణం దినా దైనందిన జీవనం అని చెప్పి ఈశ్వరునికి పెట్టవలసిన అప్లికేషన్ కోరిక ఏమిరా ఉంది అంటే అర్థమైన సులభంగా మమ్మల్ని నిద్రలో చంపే స్వామి నీ చెంతకు చేర్చుకొని చెప్పి ఉంది అన్నమాట. మళ్ళీ చెప్తాను, నన్ను గుర్తుపెట్టుకోండి. చెట్లులో ప్రాణం ఉందా అనేది ఎవడూ చెప్పింది కాదు, అది తనకు తానుగా తెలుసుకునేటువంటిది. చెట్లలో ప్రాణం ఉంది ఖచ్చితంగా, ఆ ప్రాణం ఈశ్వరుడు అయి ఉంటుంది. అది జ్ఞానికి మాత్రమే అర్థమైతే వాడి అదృష్టం బాగుంటుంది అనమాట. భారద్వాజ ఆశ్రమం, సుధాకర్ స్వామీజీ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి. రే వజ్రాల కన్నా విలువైనవి, మిలియన్ కోట్లు బిలియన్ కోట్లు విలువ చేసేటువంటి శ్లోకాలను, మంత్రాలను, పద్యాలను సులభంగా ఇచ్చేస్తా ఉన్నాం. పట్టుకుని సావరేమిరా అంటే నోట్లో బూతులు వస్తుంది, చెడ్డ పదాలు వస్తుంది అనేది కాదు. అంటే సులభంగా పట్టుకోండి రా, బ్రతకమని బాగా పరమానందంగా ఉండమని చెప్తా ఉన్నాను. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతే. నీటి మీద ప్రతి చుక్క బొట్టు ప్రాణాన్ని కాపాడుతుంది. అంటే నీళ్లు ప్రాణాన్ని కాపాడుతుంది, గాలి ప్రాణాన్ని కాపాడుతుంది, అగ్ని ప్రాణాన్ని కాపాడుతుంది, భూమి ప్రాణాన్ని కాపాడుతుంది, ఆకాశం ప్రాణాన్ని కాపాడుతుంది. ఆకాశము, గాలి, అగ్ని, నీళ్లు, భూమి అంటే ఇవి పంచభూతాలు. ఈ పంచభూతాలను తయారు చేసింది పరమేశ్వరుడు. పంచప్రాణాలు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమానమనేటువంటి ఐదు గాలులు మన లోపల అర్థమైన ముక్కు లోపల నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో పోయి వస్తూ ఉంటుంది. ఇంకా దానికి వేరే తరహా ఉంటుంది. అవన్నీ చెప్తే అర్థమైన మీ బుర్రలు చిట్లిపోతాయి, సమయం లేదు. రోజుకింతగా వింత లేకుండా నిజంగా రోజుకింతగా మీకు చెప్పిస్తూ ఉన్నా, నేర్చుకోండి అర్థమైన. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః. ఏ జాతి వాడు ఏ భాష వాడు కొయ్య లేకుండా బతుకుతాడా? చెట్టు లేకుండా బతుకుతాడా? పుట్ట లేకుండా బతుకుతాడా? గుట్ట లేకుండా బతుకుతాడా? గుర్తుపెట్టుకోండి, నీళ్లు లేకుండా ఎవడు బతకలేడు, నిప్పు లేకుండా ఎవడు బతకలేడు, మట్టి లేకుండా ఎవడు బతకలేడు, గాలి ఆకాశం లేకుండా ఎవడు కూడా బతకలేడు. పంచభూతాలు లేకుండా ఏ జాతి, ఏ భాష, ఏ ప్రజ్ఞ, ఏ గురువు, ఏ రాజు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏ పీఠాధిపతి మఠాధిపతి కూడా పంచభూతాలు లేకుండా బతకలేరు. పంచభూతాలకు అతీతం ఎవరు కాదు. పంచభూతాలకు అతీతము పరమేశ్వరుడు ఒకడే. ఆ పరమేశ్వరుని గుండెల్లో నింపుకోండి, పరమేశ్వరుడు ఉన్నాడని నమ్మండి, ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని మీరు అడగకుండానే పొందుతారు దండిగా మెండుగా. భారద్వాజ ఆశ్రమం, సుధాకర్ స్వామీజీ. మూల గుర్తుపెట్టుకోండి, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయ నమః. అశ్వర్త నారాయణ, అశ్వర్త నారాయణి, వేప చెట్టు అమ్మవారు, వేప చెట్టు అమ్మవారు, రాగి చెట్టు అయ్యగారు, వాళ్ళు భార్యాభర్తలు. అశ్వర్త నారాయణ, అశ్వర్త నారాయణి స్వామి అని చెప్పి చూడు. ఒక పిడికిడు నల్ల నువ్వులు తొమ్మిది చుట్టూ చుట్టుకుంటూ వేప చెట్టు మొదల్లోనూ రాగి చెట్టు మొదల్లోనూ వేయండి. ఆ తరువాత అవకాశం ఉంది అంటే మీకు ఒక రాగి చెంబు లోపల నీళ్లు పట్టుకుని అర్థమైన ఆ చుట్టూరు కూడా నీళ్లు పోసుకుంటూ, అంటే మీరు తేమ మీద నడిచేటట్టుగా, అంటే మీ కాళ్ళ మీద మీరు పోసుకోకూడదు సుమా, ముందుకు కానీ వెనుక కానీ చెంబు పట్టుకొని నీళ్లను కుంభరించుకుంటూ పోండి. నేను కొన్ని ప్రాక్టికల్ కూడా చూపించాలని అనుకున్నా, కానీ మీరు ప్రజ్ఞ లేదు కాబట్టి, మీరు నన్ను అడగడం లేదు కాబట్టి, అంటే అడగడం లేదంటే దండించేటట్టుగా అడిగేది కాదు, ప్రశ్నలు వేయడం కాదు. ప్రకృతి సిద్ధంగా గురువుగారు మీ ఆశీస్సులు మాకు కావాలని చెప్పి మీరు మమ్మల్ని ప్రీతిస్తే, మమ్మల్ని ప్రేమిస్తే, మా మాటలు మీరు వింటారు, మీరు మా ఫాలోవర్స్, మమ్మల్ని అనుసరిస్తారని తెలిస్తే మీకు ఇటువంటి నిజాలు చెప్పచ్చు. పిడికెడు నూగులు, ఒక చెంబు నీళ్లు, నలభై రోజుల కాలం మీరు రాగి చెట్టును వేప చెట్టును గాన చుట్టగలిగితే ఈ వేడి తాపం ఉండదు, ఈ శత్రుబాధ ఉండదు, ఈ రోగ బాధ ఉండదు, ఈ భయాలు అసలు ఉండనే ఉండదు. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతే. పుస్తకాలు చదివే పనేమి లేదు, గ్రంథాలు చదివే పనేమి లేదు, గోచీ లేకుండా తల్ల కింద శీర్షాసనంలో తపస్సు చేసే పనేమి లేదు. హిమాలయాలకెళ్ళి కొంపను గొన్ని తల్లిని తండ్రిని బిడ్డని ఆలుముగుడిని వదిలేసి మీరు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసే పనేమి లేదు. ఉన్న జాగాలో ఉన్నట్టుగా ధర్మాన్ని మీరు పట్టుకోగలిగితే ఆ ధర్మం మిమ్మల్ని పట్టుకుని కాపాడగలుగుతుందని చెప్పి భారద్వాజ ఆశ్రమ కుటీరం నుంచి, కోల్వా వినాయక్ కామాక్ష లేఅవుట్ వారణాసి నుంచి సుధాకర్ స్వామీజీలు మాతో ఎరుకగలిగిన భక్తులకు దండిగా మెండుగా ఆశీర్వాదాలు. పరమానందాన్ని పొందండి, పరమైశ్వర్యాన్ని పొందండి, పరిపూర్ణమైనటువంటి పూర్ణ ఆయుస్సును కూడా అనుభవించండి. తర్వాత పరమేశ్వరుని పాదపద్మాల్లోకి లీనమైపోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. మీరు భిక్షం పెడితే, మీకు ఇష్టమైతే, మీకు నమ్మకమైతే భిక్షాన్ని స్వీకరించేటువంటి నంబర్, భిక్షం మీరు పెట్టవలసిన number nine three four three seven nine seven three three nine, nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి, దండం పెట్టండి. నేను ఎన్నో మంత్రాలు చెప్పిన, ఏ మంత్రం స్వామి మళ్ళీ మీరు స్క్రీన్ మీద తీయండి, బాక్సులో పెట్టండి అనేది కాదు, ఒక్కసారి కాదు వంద సార్లు వినండి రా. రైట్ రాలుగా అర్థమైన మన channel Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్ కండి. Manikarnika dot K dot Sudhakar Swami YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లు అయితే ప్రతి మంత్రము కూడా మీ ప్రాణాన్ని కాపాడుతుంది సుమ, మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది సుమ, మీ కుర్చీలను మీ అధికారాలను కాపాడుతుంది సుమ, మీ ధర్మాన్ని కాపాడుతుంది సుమ, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది సుమ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఇంత డీటెయిల్గా చెప్తాను, అదృష్టవంతులందరూ కూడా అనుభవించండి నాయనలారా. హరహర మహాదేవ. శుభం భూయాత్ నాయనలారా.